యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలిసినా సిగరెట్లు మానుకోవాలనో, మందు మానుకోవాల్సి వచ్చిద్దనో, అర్థమైందా? 2-3 కుంపట్లు ఉంటాయి కదా, ఆ కుంపట్ల మీద గుడ్లు పెట్ట మానేయాల్సి వచ్చిద్దనో కొంతమంది ఇంకా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించరు. అర్థమైందా? గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా నీ పాపిష్టి జీవితం యొక్క ఫలం నువ్వే అనుభవిస్తావు. నువ్వు అనుభవించకుండా ఉండాలనే అంత శిక్షని సిలువలో యేసయ్య మోశాడు. అర్థమైందా? నేను బాప్తీసం తీసుకునేటప్పుడు కూడా నన్ను కూడా కొంతమంది ఆటంకపరిచారు. 21 సంవత్సరం అప్పుడు నేను బాప్తీసం పొందా. ఒరే నీకు ఇంకా పెళ్లి కూడా కాలేదురా, అప్పుడే ఎందుకు బాప్తీసం అని కొంతమంది నన్ను ఆటంకపరిచిన వాళ్ళు ఉన్నారు. దైవజనులు షాలేమన్న సువార్త చెప్పినప్పుడు ఇంకా ఏం పట్టించుకోవాలా, ఉంటే దేవుని కోసం, పోతే పరలోకానికే అన్నట్లుగా సిద్ధపడితే దేవుడేం ప్రాణం తీలా. ఇప్పటికీ దేవుడు కాపాడి అనేకులకు సువార్త ప్రకటించడానికి ఈ కంఠంలో ఇంకా ఊపిరి ఉంచాడు ఆయన. బ్రతుకుతే యేసయ్య కోసం బ్రతుకుతాం, పోయావా దిగులేమి లేదు, పరలోకం వెళ్తాం. రక్షణ పొందకుండా పోయావా డౌటే లేదు, నరకానికే. అర్థమైందా? నరకం ఉందా స్వర్గం ఉందా లేదా అనే సందేహాలు వద్దు, ఉన్నాయి అంతే. కనపడట్లేదు అని అంటే పోయినప్పుడు కనపడతాయి. చార్మినార్ ఉందా? ఉందా? చార్మినార్ ఉందా? తాజ్మహల్ ఉందా? ఉందా? మన ఊర్లో కనపడట్లేదే. ఢిల్లీ పోతే కనపడిద్ది తాజ్మహల్, హైదరాబాద్ పోతే కనపడిద్ది చార్మినార్. అట్నే నీ కంఠంలో ప్రాణం పోతే అప్పుడు కనపడిద్ది నరకమో స్వర్గమో, అప్పుడు కనపడతాయి. ఉంది అని చెప్పినప్పుడు జాగ్రత్త పడమన్నప్పుడు జాగ్రత్త పడటం మంచిది. యేసు ఎందుకు వచ్చాడు అనంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి, ఆ రక్షణ కూడా రక్తము చిందించడం ద్వారా. ఇంకొక మాట కూడా చెప్తున్నా ఈ సందర్భంగా, ఈ సృష్టిలో దేవుళ్ళు దేవతలని ఆరాధింపబడేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ రక్తము చిందించి పాప క్షమాపణ కలిగించిన దేవుడు యేసు తప్ప ఇంకెవడు లేడు. రక్తం దాగిన వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకోండి, రక్తం దాగిన వాళ్ళు ఉన్నారు. యేసన్న గారి సాక్ష్యం చూడండి, రక్తం దాగిన వాళ్ళు ఎవరో తెలిసిద్ది. హల్లెలూయా. యాప మంటలు పట్టుకొని ఊగుతా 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 తాగాడు ఆయన. గొర్రె పిల్లలకి ఆ పొట్టేళ్ళు ఆంత నోటితో కొరికి రక్తం దాగిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే దేవర పేరట, అమ్మో దేవర పూనింది, ఇప్పుడు ఎంత రక్తం అనేది తాగేస్తాడరా అని రక్తం తాగిన వాళ్ళు ఉన్నారు. కానీ రక్తం కాచిన దేవుడు ఒక్కడే ఉన్నాడు, ప్రభువైన యేసు. ఆ రక్తంలో కడగబడకుండా నీ పాపాలకి క్షమాపణ కలగదు. అన్నయ్య ఇవాళ క్రిస్మస్ అని చర్చికి కొవ్వొత్తులు తెచ్చాను, నా పాపాలు బావా. నీ కొవ్వొత్తులు ఆయన ఏం చేసుకుంటాడు? నెత్తి మీద ఏమైనా పెట్టుకుంటాడా? బైబిల్ చెప్తుంది, లోకములో నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు యేసే. ఆయన వెలుగైతే ఆయనకు కొవ్వొత్తులు ఎందుకు?
అవునా అన్నయ్య? ఇవాళ నిన్న దండిగానే పలహారం తెచ్చాను అన్నయ్య. పలహారం తెస్తే ఏమైనా యేసు ప్రభు తింటాడేంది? ఇప్పుడు ఆనకలు పోయేటప్పుడు మీరు తెచ్చినవి మొత్తం మీకే పెడతాం, నాకు కూడా వద్దు. అవునా? అలానే తేవద్దని నేను అనట్లేదు, తెచ్చింది మంచిదే, కానీ అది మీకే కదా. నువ్వు కొవ్వొత్తులు తెచ్చేవనో లేదంటే ఒక డజన్ అరటికాయలు తెచ్చేవంటే 4 అరటి గెలలు తెచ్చావు, వాటిని బట్టి సంతోషపడ్డ యేసయ్య. నిజంగా ఈ క్రిస్మస్ పర్వదినాన్న నా ద్వారా నా యేసుకు సంతోషం కలగాలి అంటే నువ్వు ఒకే ఒక్క పని చేస్తే సంతోషపడతాడు. ఏంటిదో తెలుసా? నేను పాపిని ప్రభువా, ఈ జీవితం నాకొద్దు, ఈ జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నా, నిన్ను సంతోషపరిస్తే చాలు, ఇంకా ఎవరిని బాధ పెట్టినా నాకెందుకు, ఎవడు బాధపడినా నాకెందుకు, నువ్వు ఒక్కడి సంతోషపడితే చాలు అనేటువంటి తీర్మానంతో ఈ జీవితాన్ని యేసయ్య చేతుల్లో పెడితే అది యేసయ్యకి నువ్వు ఇచ్చే నిజమైన కానుక.